హాయ్ అండి అందరికీ, నేను మీ Sindhu. Welcome to Sindhu Diaries. ముందుగా అందరికీ sankranthi శుభాకాంక్షలు. సంవత్సరంలో ఇది పెద్ద పండగ కావడం వల్ల హౌస్ క్లీనింగ్, బూజులు దులపడాలు అన్నీ ఫిఫ్టీన్ డేస్ ముందు నుండి స్టార్ట్ చేసి sankranthi టయానికి పిండి వంటలు మినిమం మూడు రకాలైనా ఉండాలండోయ్. మెయిన్గా sankranthi అంటే ఉండాల్సింది నిప్పట్లు. మా అత్తగారి ఊరి సైడ్ అయితే కజ్జాలు అంటారండి వీటిని. మీ ఊర్లో వీటిని ఏమంటారో కమెంట్ చేసేయండి. ఇంకా చెక్కలు, చక్రాలు, లడ్డు, కజ్జికాయలు ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్ నెవర్ ఎండింగ్ అండి. మాకు మ్యారేజ్ అయ్యి వన్ ఇయర్ దాటిందండి. లాస్ట్ ఇయర్ sankranthi పెళ్ళయ్యాక మాకు ఫస్ట్ పండగ. సో అమ్మ వాళ్ళ దగ్గర జరుపుకున్నాము. ఈసారి పండగకి అత్తమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చేసాం. మా అత్తమ్మ వాళ్ళు దీపావళికి బాగా చేస్తారండి పిండి వంటలంతా. అమ్మ వాళ్ళకి మాత్రం sankranthi main అండి. సో నాన్న భోగికి ముందు రోజు శ్రీకాళహస్తి ఇంటి నుండి అమ్మ తయారు చేసిన పిండి వంటల్ని తీసుకొచ్చారండి. ఇదిగోండి నిప్పట్లు, చెక్కలు, చక్రాలు. మాకు ఇంటి దగ్గర పూల చెట్లు, ఆకుకూరలు పండిస్తాడండి మా నాన్న. ఈసారి ఇంటికి వెళ్ళినప్పుడు మా గ్రీనరీని చూపిస్తాను. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి నాకు అక్కడ. చాలా మిస్ అవుతున్నాను మా ఊరిని. అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయాను, నేను అన్ని పిండి వంటలు ఇష్టంగా తింటానండి. అన్నిటికంటే నిప్పట్టు చేయడానికి పాకం కలుపుతాం కదండి. ఆ పాకానికి కాసిన్ని కొబ్బరి ముక్కలు వేసి వేడిగా నేతిలో వేయించిన జీడిపప్పుల్ని ఆ పాకంలో కలిపి తింటే సూపర్ ఉంటుందండి. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేయకపోతే ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, అద్దరిపోతుంది. ఇష్టంగా తింటా అని అమ్మ ఒక బాక్స్లో ఆ పాకం కూడా పంపించిందండి. వీడియో తీసే టయానికి హాఫ్ బాక్స్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా sankranthi విషయానికి వస్తే ఇంట్లో పెద్దవాళ్ళకి బట్టలు పెడతాం కదండి. సో మార్నింగ్ లేచి ఫ్రెషప్ అయిపోయి వంట రూమ్లో మా అత్తమ్మ నేను వంటలు ఫినిష్ చేసి మేము ఓం శక్తి మాల ధరించి ఉన్నామండి. ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. వంట పనులు, పూజా కార్యక్రమాలు పూర్తి చేసేసి ఓం శక్తి శరణాలు చెప్పుకొని మా ఓన్ విలేజ్కి స్టార్ట్ అయ్యామండి. మేముండే ప్లేస్ నుండి ఒక టెన్ కిలోమీటర్స్ బిలోనే ఉంటుందండి మా ఊరు. ఇక్కడికి ప్రతి సంవత్సరం sankranthi పండుగ జరుపుకోవడానికి కంపల్సరీ వస్తారంటండి మా అత్తమ్మ వాళ్ళు. మామూలుగా అయితే ముందు రోజు వచ్చేసి హౌస్ క్లీనింగ్ అంతా చేస్తారంటండి. ఈ ఇయర్ కొంచెం పనులు పడి sankranthi రోజే డైరెక్ట్గా వెళ్ళాం. అందరం కలిసి హౌస్ క్లీనింగ్, పూజ పటాలు క్లీన్ చేసి బొట్లు పెట్టడం, అలంకరణ అన్నీ చేసుకొని పెద్దవాళ్ళకి బట్టలు పెట్టి తలిగ వేశామండి. చూశారు కదండి వంటలు, చూస్తేనే కడుపు నిండిపోతుంది. అలా అని తినకుండా ఏం లేనులేండి.
అరటి ఆకుల్లో అందరం ఒకేసారి కూర్చొని తినేసాం. తిన్నాక ఇంతలోపు గొబ్బియాలు తట్టేవాళ్ళు వచ్చారండి. మీరు చూసేయండి.
మై పట్టు ఇంకుడు చెట్ట
గొబ్బియ్యలో ఇప్పుడు తొమ్మిది ఇంకొక చెట్టు.
గొబ్బియ్యలో గుర్మ చెట్టు బట్టి కొట్ట గావించా.
గొబ్బియ్యలో బొమ్మ చెట్టు బండి కోట గావించా.
గొబ్బియ్యలో కోటల్లో ఉండేది వాడేవుడమ్మా.
గొబ్బియ్యలో కోటలో ఉండేది వాడే ఊరమ్మ.
గొబ్బియ్యలో మాయమ్మ తమ్ముడు మాకు మేనమామ.
గొబ్బియ్యలో మాయమ్మ తమ్ముడు మాకు మేనమామ.
Thank you for watching Sindhu Diaries. ఇలాంటి ఇంకెన్నో యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ వరకు రావాలి అంటే please like, share and subscribe Sindhu Diaries అండి. Thank you. Bye.